ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR Bharosa పథకంలో అవకతవకలను అరికట్టేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఇప్పటికే దివ్యాంగుల కోటాలో అర్హత లేని వేలాది మందికి పింఛన్లు మంజూరయ్యాయని అధికారులు గుర్తించారు. దాంతో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ తనిఖీలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 లక్షల మంది దివ్యాంగులకు నోటీసులు జారీ చేసింది. వీరిలో ఇప్పటి వరకు 4.76 లక్షల మంది అధికారులు జరిపిన రీవెరిఫికేషన్కు హాజరయ్యారు. మిగిలిన వారు స్పందించకపోతే మరోసారి నోటీసులు ఇవ్వనున్నారు. అయినా కానీ హాజరు కాకపోతే వారి పెన్షన్లు నిలిపివేయబోతున్నారు. ప్రత్యేక వైద్య బృందాల ద్వారా లబ్ధిదారుల అసలైన వైకల్య శాతాన్ని నిర్ధారించింది. దివ్యాంగుల శారీరక స్థితిని బట్టి కనీసం 40% వైకల్యం ఉన్న వారికే పెన్షన్లు అందుతాయని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ క్లీనప్ డ్రైవ్లో అర్హత లేకుండానే దివ్యాంగుల కోటాలో పింఛన్లు పొందుతున్న వారు 1.08 లక్షల మంది ఉన్నట్లు సమాచారం. దీంతో సదరు లబ్ధిదారులపై చర్యలు తీసుకునేందుకు సర్కార్ రెడీ అయింది. బోగస్ సదరం సర్టిఫికేట్లు రద్దు చేసి వారి పెన్షన్లు కూడా నిలిపివేయబోతున్నారు. జూలై 25 నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త సదరం సర్టిఫికేట్లు అందుబాటులో ఉంటాయని అధికారులు స్పష్టం చేస్తున్నారు. వైద్యులు నిర్ధారించిన వైకల్య శాతంలో అసెస్మెంట్ రిపోర్టులు ఇవ్వనున్నారు. అంతేకాకుండా ఈ కొత్త ధృవీకరణ పత్రాలు ఉచితంగా లభించనున్నాయి. అయితే గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా సదరం సర్టిఫికేట్లు జారీ చేశారని, వారి ద్వారానే ప్రస్తుతం 1.08 లక్షల మంది లబ్ధి పొందుతున్నారని, వీరంతా బోగస్ వారని, వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భావిస్తుంది. సో ఈ క్రమంలోనే వీరందరిపై వేటు వేసింది.